రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు పట్ల హర్షం వ్యక్తం చేస్తూ సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన దుబ్బాక రెడ్డి జేఏసీ సభ్యులు. ఎన్నో ఏళ్ల ఉద్యమం ఫలితంగా కాంగ్రెస్ పార్టీ తమ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా జరిగిన మంత్రివర్గ సమావేశంలో రెడ్డి కార్పొరేషన్ ప్రకటించడం అభినందనీయమని దుబ్బాక రెడ్డి జేఏసీ సభ్యులు అన్నారు. దుబ్బాక పట్టణ కేంద్రంలో రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు పట్ల దుబ్బాక రెడ్డి జేఏసీ సభ్యుల ఆధ్వర్యంలో లాల్ బహదూర్ వెంకటరామిరెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి దాట వేశారని, అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లో కాంగ్రెస్ పార్టీ తాము ఇచ్చిన హామీ నిలబెట్టుకుందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ప్రత్యేక అభినందనలు తెలిపారు. సుమారు పదేళ్ల నుండి గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయిలో రెడ్డి కార్పొరేషన్ సాధనకు సభలు, సమావేశాలు పెట్టి రెడ్లలో ఐక్యత తీసుకురావడం జరిగిందని, ఎన్నో ఇబ్బందులు కూడా నిరుపేద రెడ్లు అనుభవించారని, మా అందరి పోరాట ఫలితంగా కాంగ్రెస్ పార్టీ రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తూ నిర్ణయం తీసుకోవడం ప్రతి రెడ్డి బిడ్డకి గర్వకారణమన్నారు. అన్ని జిల్లాలలో పేద రెడ్ల పోరాట ఫలితంగా వారి కష్టాలను గుర్తించిన తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర కేబినెట్ మంత్రి మరియు ఎమ్మెల్యేలకు ముఖ్యంగా రాష్ట్రంలో అన్ని పేద వర్గాలను అభివృద్ధి పరచాలనే తపనతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మరియు అందరు మంత్రులకు తమ తెలంగాణ రాష్ట్ర రెడ్డి సంఘం కృతజ్ఞతలు తెలుపుతుందని పేర్కొన్నారు.
సంవత్సరాల కోసం పది సంవత్సరాల నుంచి కూడా రెడ్డి కార్పొరేషన్ కోసానికి ఎన్నో పోరాటాలు, ఎన్నో బహిరంగ సభలు నిర్వహించడం జరిగింది. గత ముఖ్యమంత్రి రెడ్డి కార్పొరేషన్ ప్రకటిస్తా అని చెప్పి హామీని నిలబెట్టుకోక తనంతట తానే కూటమి నుంచి తప్పుకున్నట్టయింది. అదేవిధంగా రేవంత్ రెడ్డి కూడా పలు సభల్లో రెడ్డి కార్పొరేషన్ మేము కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఏర్పాటు చేస్తున్నాడు. ఇచ్చిన మాట ప్రకారము కార్పొరేషన్ ఏర్పాటు చేసినారు కాబట్టి వారికి పార్టీలకు అతీతంగా కూడా అందరము కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా దుబ్బాక మండల రెడ్డి పక్షాన రేవంత్ రెడ్డి గారి చిత్రపటానికి పాలాభిషేకం కూడా చేయడం జరిగింది.
తెలంగాణ ఉద్యమానికి ఎడ్లుగా మారి ఉద్యమానికి చేయూతనిచ్చి తెలంగాణ రాష్ట్ర సాధనకు పోరాటం చేసినటువంటి రెడ్లను పేద రెడ్లకు కార్పొరేషన్ ఏర్పాటు చేస్తానని చెప్పేసి పలు సభల్లో గర్వంగా చెప్పినటువంటి మాజీ ముఖ్యమంత్రి ఏమీ చేయకపోగా నేడు ఇచ్చిన మాటకు కట్టుబడి కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చిండు. ఈరోజు రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేసినందుకు దుబ్బాక రెడ్డి సంఘం ఆధ్వర్యంలో ఆయనకు కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.
జై రెడ్డి.
గత ఏడెనిమిది సంవత్సరాల నుంచి అగ్రవర్ణ పేదల గురించి రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో రెడ్డి సోదరులందరూ కలిసి మరి ప్రభుత్వం మీద మరి రెడ్డి కార్పొరేషన్ చేసి మరి రెడ్డిలను ఆదుకోవాలని చెప్పి మరి ఏకరువు పెట్టినందున ఈరోజు మాట ఇచ్చిన ప్రకారంగా రేవంత్ రెడ్డి మరి రెడ్డి కార్పొరేషన్ దిశగా మరి నిర్మాణం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి అందుకు ఆయన కృతజ్ఞత ఈరోజు పాలాభిషేకం చేసి దుబ్బాక రెడ్డి సభ్యులందరికీ పాలాభిషేకం చేయడం జరిగింది.
జై రెడ్డి!
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.